స్టడీ సిరీస్లో భాగంగా ఈరోజు మనం మరో టాపిక్ని అయితే డిస్కస్ చేద్దాం. ఈ topic most important for all competitive exams like railways, SSC, constable and SI, IBPS all ఎగ్జామ్స్కి జనరల్ అవేర్నెస్లో భాగంగా మోస్ట్ ఇంపార్టెంట్ అయిన టాపిక్ ఏంటంటే జనాభా లెక్కలు. దీన్నే ఇంగ్లీష్లో CENSUS అంటాం. 2011 CENSUS గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటగా మనము ఏ టాపిక్నైనా డిస్కస్ చేసేటప్పుడు ప్రాథమిక సమాచారాన్ని అయితే తెలుసుకుంటాం. కొన్ని ఎగ్జామ్స్లో బేసిక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ రైల్వేస్ తీసుకున్నట్టయితే మోస్ట్గా ఆల్మోస్ట్ బేసిక్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసి బేసిక్ క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి ప్రతి వీడియోలో కూడా బేసిక్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రాథమిక సమాచారం చూసినట్టయితే జనాభా లెక్కలది మొట్టమొదటిసారిగా భారతదేశంలో జనాభా లెక్కలు ఎప్పుడు జరిగాయంటే 1872లో జరిగాయి. ఎవరి కాలంలో అంటే ఏ గవర్నర్ జనరల్ కాలంలో అంటే లార్డ్ మోయో. శాస్త్రీయమైన జనాభా లెక్కలు ఎప్పటి నుంచి జరిగాయంటే 1881 నుంచి క్రమబద్ధమైన పద్ధతిలో లార్డ్ రిప్పన్ టైంలో నుండి ప్రతి 10 ఏళ్ళకు ఒకసారి జనాభా లెక్కలను అయితే చేస్తున్నారు. 2021లో కోవిడ్ కారణంగా జనాభా లెక్కలను అయితే సేకరించలేదు. 2011 నాటికి భారతదేశం యొక్క జనాభా ఎంత అంటే 121 కోట్లు. అయితే 2011 జనాభా లెక్కల కమిషనర్ ఎవరంటే సి చంద్రమౌళి. అదేవిధంగా 2011 జనాభా లెక్కల నినాదం ఏంటంటే మన జనాభా లెక్కలు మన భవిష్యత్తు. దీన్నే ఇంగ్లీష్లో our census our future అనడం జరుగుతుంది. అయితే రీసెంట్ నివేదిక ఏప్రిల్ 2023 ప్రకారం భారతదేశంలో జనాభా ఎంత అంటే 142.86 కోట్లు. అదే చైనాను తీసుకున్నట్టయితే 142.57 కోట్లు. దీన్ని బట్టి చూస్తే ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశం ఏంటంటే భారతదేశం, తర్వాత చైనా. అంటే ప్రస్తుతం మనం చైనాను అధిగమించి మొదటి స్థానంలో ఉన్నాము. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశం ఏంటి? భారత్. జనాభా వృద్ధి రేటును చూసినట్టయితే 2001లో దశాబ్ద వృద్ధి రేటు 21.54 ఉండగా 2011లో 17.7% ఉంది. అయితే అధిక జనాభా గల రాష్ట్రాలు భారతదేశంలో చూసినట్టయితే అది గుర్తుపెట్టుకోవడానికి ఒక సింపుల్ కోడ్ ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఉమా బి, ఉ అంటే ఉత్తరప్రదేశ్, మా అంటే మహారాష్ట్ర, బి అంటే బీహార్. ఉమా బి అనే పేరు గుర్తుపెట్టుకోండి. ఉమా ఆమె initial B, so Uma B. ఉ అంటే ఉత్తరప్రదేశ్, మా అంటే మహారాష్ట్ర, బి అంటే బీహార్. అత్యధిక జనాభా గల మొదటి 3 రాష్ట్రాలు. అయితే రైల్వే ఎగ్జామ్స్లో ముఖ్యంగా ఏ విధంగా అడుగుతారంటే కింది వాటిలో అత్యధిక జనాభా గల రాష్ట్రం ఏది అనడం జరుగుతుంది. అప్పుడు మీరు ఆన్సర్ ఏం పెట్టాలి? ఉత్తరప్రదేశ్. లేదా కింద ఇచ్చినటువంటి రాష్ట్రాలను జనాభా పరంగా ఆరోహణ క్రమం లేదా అవరోహణ క్రమంలో అడగడం కూడా జరుగుతుంది. అలా అడిగినప్పుడు ఫస్ట్ ఉత్తరప్రదేశ్, తర్వాత మహారాష్ట్ర, తర్వాత బీహార్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవడానికి సీక్వెన్స్ కోడ్ ఏంటంటే Uma B, Uma B, B Uma అన్నట్టు. నెక్స్ట్ అత్యధిక జనాభా గల కేంద్రపాలిత ప్రాంతాలు చూసినట్టయితే ఢిల్లీ, పుదుచ్చేరి, చండీగఢ్. ఢిల్లీ, పుదుచ్చేరి, చండీగఢ్. ఆల్రెడీ మీకు కేంద్రపాలిత ప్రాంతాలలో ఢిల్లీ అనేది దేశం యొక్క రాజధాని కాబట్టి ఢిల్లీలో ఎలాగో జనాభా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అత్యధిక జనాభా గల కేంద్రపాలిత ప్రాంతం ఏంటంటే మొదటగా ఢిల్లీ, తర్వాత పుదుచ్చేరి, తర్వాత చండీగఢ్.
అత్యల్ప జనాభా గల రాష్ట్రాలు చూద్దాం. అత్యల్ప జనాభా గల రాష్ట్రాలు ఏంటంటే సిక్కిం, మిజోరం. సిక్కిం, మిజోరం, తర్వాత అరుణాచల్ ప్రదేశ్. సిక్కిం, మిజోరం, అరుణాచల్ ప్రదేశ్, ఇవి ఈశాన్య రాష్ట్రాలు గుర్తుపెట్టుకోండి. అత్యల్ప జనాభా గల రాష్ట్రం ఏంటంటే సిక్కిం, తర్వాత మిజోరం, తర్వాత అరుణాచల్ ప్రదేశ్. అయితే అత్యల్ప జనాభా గల కేంద్రపాలిత ప్రాంతాలు చూసినట్లయితే లక్షద్వీపులు, డామన్ అండ్ డయ్యు, దాద్రా నగర్ హవేలీ. లక్షద్వీపులు, డామన్ అండ్ డయ్యు, దాద్రా నగర్ హవేలీ. ఇదేంది జనాభాకు సంబంధించి. నెక్స్ట్ చూసే టాపిక్ ఏంటంటే జనసాంద్రత. జనసాంద్రత అంటే ఒక చదరపు కిలోమీటర్కు ఎంత జనాభా నివసిస్తున్నారో తెలిపేదే జనసాంద్రత. భారతదేశం యొక్క జనసాంద్రత 2001లో 325 ఉండగా అది 2011 నాటికి 382కు చేరింది. అంటే దశాబ్దంలో జనాభా అంటే జనసాంద్రత అనేది పెరిగింది, 325 నుంచి 382కు చేరింది. అత్యధిక జనసాంద్రత గల రాష్ట్రం ఏంటంటే బీహార్. అత్యధిక జనసాంద్రత గల రాష్ట్రం ఏంటంటే బీహార్. నెక్స్ట్ పశ్చిమ బెంగాల్, తర్వాత కేరళ. బీహార్, పశ్చిమ బెంగాల్, కేరళ. అత్యధిక జనసాంద్రత గల కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటంటే ఢిల్లీ, చండీగఢ్, పుదుచ్చేరి. సేమ్ అండి, అత్యధిక జనాభా గల కేంద్రపాలిత ప్రాంతం అన్నా ఢిల్లీనే, అత్యధిక జనసాంద్రత గల కేంద్రపాలిత ప్రాంతం అన్నా కానీ ఢిల్లీనే. అది గుర్తుపెట్టుకోండి. అత్యధిక జనాభా గల కేంద్రపాలిత ప్రాంతం అన్నా ఢిల్లీనే, అత్యధిక జనసాంద్రత గల కేంద్రపాలిత ప్రాంతం అన్నా కానీ ఢిల్లీనే. తర్వాత చండీగఢ్, తర్వాత పుదుచ్చేరి. అత్యల్ప జనసాంద్రత గల రాష్ట్రాలు ఏంటంటే అరుణాచల్ ప్రదేశ్, మిజోరం, జమ్మూ కాశ్మీర్. అరుణాచల్ ప్రదేశ్, మిజోరం, జమ్మూ కాశ్మీర్. నెక్స్ట్ అత్యల్ప జనసాంద్రత గల కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటంటే అండమాన్ అండ్ నికోబార్, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యు. అత్యల్ప జనసాంద్రత గల కేంద్రపాలిత ప్రాంతాలు అండమాన్ అండ్ నికోబార్, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యు. నెక్స్ట్ అంశం ఏంటంటే లింగ నిష్పత్తి. లింగ నిష్పత్తి ప్రతి 1000 మంది మగవారికి ఉన్నటువంటి ఆడవారి సంఖ్యను లింగ నిష్పత్తి అంటారు. అంటే ప్రతి 1000 మంది పురుషులకు ఉన్నటువంటి స్త్రీల సంఖ్యని లింగ నిష్పత్తి అంటారు. ఈ లింగ నిష్పత్తిని చూసినట్టయితే 2011లో భారతదేశంలో 943 బై 1000 అంటే 1000 మంది పురుషులకు 943 మంది స్త్రీలు ఉన్నారు. అంటే దీన్ని బట్టి చూస్తే ఇక్కడ భారతదేశంలో స్త్రీల సంఖ్య తక్కువగా ఉంది. 2001లో 933 ఉండగా 2011లో 943 ఉంది. అంటే దాదాపు 10 మంది పెరిగారు. అత్యధిక లింగ నిష్పత్తి గల రాష్ట్రం ఏంటంటే కేరళ. అత్యధిక లింగ నిష్పత్తి గల రాష్ట్రం ఏంటంటే కేరళ, తర్వాత తమిళనాడు, తర్వాత ఏపీ. అత్యధిక లింగ నిష్పత్తి గల రాష్ట్రం ఏదంటే ఏం చెప్పాలి? కేరళ, తర్వాత తమిళనాడు, తర్వాత ఏపీ. అత్యల్ప లింగ నిష్పత్తి గల రాష్ట్రం ఏంటంటే హర్యానా, జమ్మూ అండ్ కాశ్మీర్, సిక్కిం. అత్యల్ప లింగ నిష్పత్తి గల రాష్ట్రం ఏంటంటే హర్యానా, జమ్మూ అండ్ కాశ్మీర్, సిక్కిం. అక్షరాస్యత. అక్షరాస్యత అంటే చదవటం రాయటం వచ్చిన వారిని అక్షరాస్యులుగా పేర్కొంటారు. అయితే 2011లో భారతదేశం యొక్క అక్షరాస్యత 72.8%, 72.8% అంటే దాదాపు 30% మంది నిరక్షరాస్యులు ఉన్నారు. అత్యధిక అక్షరాస్యత శాతం గల రాష్ట్రం ఏంటంటే కేరళ.
అదేవిధంగా అత్యధిక లింగ నిష్పత్తి గల రాష్ట్రం ఏంటి? కేరళ. కేరళలో అత్యధిక లింగ నిష్పత్తి ఉంది, అత్యధిక అక్షరాస్యత శాతం ఉంది. తర్వాత ఎవరు? మిజోరం. అత్యల్ప అక్షరాస్యత శాతం గల రాష్ట్రం ఏంటంటే బీహార్. బీహార్ ఇంకొక దగ్గర వస్తుంది. ఎక్కడ వస్తుంది? అత్యధిక జనసాంద్రత గల రాష్ట్రం ఏంటంటే అత్యధిక జనసాంద్రత గల రాష్ట్రం ఏంటి? బీహార్. అదేవిధంగా అత్యల్ప అక్షరాస్యత గల రాష్ట్రం ఏంటంటే బీహార్. తర్వాత అరుణాచల్ ప్రదేశ్. గ్రామీణ జనాభా 68.84 ఉండగా పట్టణ జనాభా 31.16 ఉంది. అంటే భారతదేశంలో ఎక్కువగా గ్రామీణులు నివసిస్తున్నారు. అంటే గ్రామీణ జనాభా ఎంత? సుమారు 70%. పట్టణ జనాభా ఎంత? 30%. నెక్స్ట్ అత్యధిక గ్రామీణ జనాభా గల రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్, తర్వాత బీహార్. అత్యధిక గ్రామీణ జనాభా కలిగిన రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్, బీహార్. ఉత్తరప్రదేశ్ ఇంకొక దగ్గర ఫస్ట్ ప్లేస్ వస్తుంది. ఎక్కడ? అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్. అత్యధిక గ్రామీణ జనాభా కలిగిన రాష్ట్రం ఏదన్నా కానీ ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ శాతం పరంగా చూసినట్టయితే హిమాచల్ ప్రదేశ్, బీహార్. హిమాచల్ ప్రదేశ్, బీహార్. అత్యధిక గ్రామీణ జనాభా కలిగిన రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్. అత్యధిక శాతం అయితేనేమో హిమాచల్ ప్రదేశ్. ఇక్కడ ఉత్తరప్రదేశ్, బీహార్, ఇక్కడ హిమాచల్ ప్రదేశ్, బీహార్. అత్యధిక పట్టణ జనాభా ఉన్నది ఏంటంటే మహారాష్ట్ర, తర్వాత ఉత్తరప్రదేశ్. శాతం పరంగా చూసినట్టయితే గోవా, మిజోరం. అత్యధిక ఎస్సీ జనాభా కలిగిన రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్. అత్యధిక ఎస్సీ జనాభా కలిగిన రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్, తర్వాత పశ్చిమ బెంగాల్. అత్యల్ప ఎస్సీ జనాభా కలిగిన రాష్ట్రం ఏంటంటే మిజోరం, మేఘాలయ. అత్యధిక ఎస్టీ జనాభా కలిగిన రాష్ట్రం ఏంటంటే మధ్యప్రదేశ్. అత్యధిక ఎస్టీ జనాభా కలిగిన రాష్ట్రం ఏంటంటే మధ్యప్రదేశ్. ఎందుకంటే మధ్యప్రదేశ్లో అడవులు ఉంటాయి, అక్కడ తెగకు సంబంధించినటువంటి జాతులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడ ఎస్టీ జనాభా ఎక్కువగా ఉంది. తర్వాత మహారాష్ట్ర. అత్యల్ప ఎస్టీ జనాభా కలిగిన రాష్ట్రం ఏంటంటే గోవా, సిక్కిం. శిశులింగ నిష్పత్తి. శిశులింగ నిష్పత్తి అంటే 0 నుంచి 6 సంవత్సరాల లోపు ప్రతి 1000 మంది బాలురకు గల బాలికల నిష్పత్తిని శిశులింగ నిష్పత్తి అంటారు. ఆల్రెడీ మనం లింగ నిష్పత్తి చూసాం. లింగ నిష్పత్తిలో ప్రథమ స్థానం ఏంటంటే కేరళ అని చదివాము. తర్వాత ఏంటి? తమిళనాడు, తర్వాత ఏపీ. ఇక్కడ ఏంటంటే శిశులింగ నిష్పత్తి అంటే 0 నుంచి 6 సంవత్సరాల లోపు ప్రతి 1000 మంది బాలురకు గల బాలికల నిష్పత్తిని శిశులింగ నిష్పత్తి అంటారు. అంటే శిశువులు అంటే చిన్న పిల్లలు అన్నట్టు, 6 సంవత్సరాల లోపు. అత్యధిక శిశులింగ నిష్పత్తి గల రాష్ట్రం ఏంటంటే అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మిజోరం, మేఘ లింగ నిష్పత్తి, తర్వాత ప్రదేశ్, మిజోరం. అత్యల్ప శిశు నిష్పత్తి హర్యానా, పంజాబ్. అక్కడ కూడా జమ్మూ కాశ్మీర్. హర్యానాలో 834 మంది, ఆరులో ఇక్కడ ఉత్తరప్రదేశ్లో 900, మిజోరం 970, 900. మతాల వారీగా ముస్లిం పాయింట్, సిక్కులు 1 7 4, అంటే అయితే ఎక్కువగా ఉన్నారు. తర్వాత సిక్కులు, తర్వాత జరుగుతుంది. అంటే హిమాచల్ ప్రదేశ్ పర్సెంట్, మిజోరం ఏంటంటే కేరళ. ఎందుకంటే కేరళలో ఉంటాయి వాళ్ళు వివిధ రాష్ట్రాలకు క్రైస్తవులకు సంబంధించి క్రైస్తవులు కేరళలో ఉంటారు. అత్యంత క్రైస్తవులు గల రాష్ట్రం ఏంటంటే కేరళ. అక్షరాస్యత గణాంకాలు చూసినట్టయితే మొత్తం 64.3% చదువు. మగవారి అక్షరాస్యత వచ్చేసరికి 8%, స్త్రీల అక్షర 4.6%. దీన్ని బట్టి అక్షరాస్యుల్లో ఉన్నారు. 2011 ప్రకారం 75.2%, ఉపాంత కార్మికులు చూసినట్టయితే 24.8%. ఇక్కడ ప్రధాన కార్మికులు అంటే సంవత్సరంలో 6 నెలలు లేదా 183 రోజుల కంటే ఎక్కువ పని దొరికిన వారు ఏమంటారు, పనిచేసే వారిని ఏమంటారంటే ప్రధాన కార్మికులు. సుమారు 6 నెలల కంటే తక్కువ 183 రోజుల కంటే తక్కువ ఉపాంత కార్మికులు అంటే ప్రధాన కార్మికులు ఎక్కువగా 25% సుమారు. 2011 జనాభా లెక్కల ప్రకారం 17%, వార్షిక వృద్ధి రేటు 1.64%, అంటే 17.64%, వార్షిక వృద్ధి రేటు 1.64%. ప్రపంచ జనాభా దినోత్సవం జూలై 11. ఇక్కడ నో మోస్ట్ ఇంపార్టెంట్ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అంటే అత్యధికంగా ఉన్నది, అత్యల్పంగా ఉన్నది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. పీడిఎఫ్ కావాలంటే డిస్క్రిప్షన్లో వచ్చినటువంటి లింక్ ద్వారా పీడిఎఫ్ని అయితే డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.